Hi friends, welcome to my channel. Anantha Padmanabha Swamy ఆలయము. ఈ మందిరం గురించి తెలియని వ్యక్తి అంటూ ఉండడు మన భారతదేశంలో. ఇప్పుడు మనము పద్మనాభ ఆలయానికి సంబంధించి పేరు ప్రతిష్టలు, అలాగే స్వామివారి మూల విరాట్తో పాటు వేల ఏండ్ల నుంచి మూసి ఉంచిన స్వరంగపు గదులు. అయితే ఇక్కడ ఉన్నాయి మొత్తం 6 గదులు. అందులో 6వ నెంబర్ గదికి సంబంధించిన నాగబంధము. అక్కడే ఒక హెచ్చరిక కూడా ఉంటుంది. ఈ నాగబంధం ఉన్న తలుపులను తెరవడానికి ప్రయత్నం చేస్తే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఆ హెచ్చరికలు పక్కన పెట్టి ఆ ద్వారాలు తెరవడానికి ప్రయత్నించిన వాళ్ళు అనేక ఇబ్బందులకు గురి అయ్యి అకారణంగా మృతి చెందారు. కానీ ఈ ఆలయ పూజారి మరియు ఇతర ఆధ్యాత్మిక వ్యక్తులు చెప్తూ ఉన్న అయితే ఈ ఆలయ ద్వారాలు తెరిచే శక్తి కేవలము ఒక వ్యక్తికి మాత్రమే ఉంది అని, ఆయనే ఈ నాగబంధం కలిగిన ద్వారాలు తెరిచి ప్రపంచానికి నిజ నిజాలు తెలియచేస్తాడు అని వివరణ ఇచ్చారు. ప్రపంచం చెయ్యలేకపోయిన పనిని కేవలం ఒక వ్యక్తి చేయగలుగుతాడు. ఇంతకీ ఆ మహాయోగి ఎవరు? అసలు ఆయన ఎక్కడ ఉంటాడు? ఎప్పుడొచ్చి ఈ భయంకరమైన ద్వారాలను తెరుస్తారు? ఈ అంతా విషయాలను తెలుసుకునేందుకు ఈ వీడియో చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. పద్మనాభస్వామి ఆలయంలో మొత్తము 6 గదులు ఉన్నాయి. అవి ఏ నుండి ఎఫ్ వరకు ఉంటాయి. అందులో ఈ మరియు ఎఫ్కు సంబంధించిన ద్వారాలు అనేక సార్లు తెరవడం జరిగింది. ఎందుకంటే ఆలయానికి ధూప దీప నైవేద్యం సమర్పించేందుకు వినియోగించే సామాగ్రి మొత్తం కూడా అక్కడే భద్రంగా ఉంచడం జరుగుతుంది. సి మరియు డిలు బంగారం మరియు వెండి ఆభరణాలు భద్రపరుస్తారు. అవి ఏదైనా మహాపూజలు, వ్రతాల సమయాల్లో ఉపయోగిస్తారు. మిగిలినవి ఏ మరియు బి గదులు. అయితే గతంలో ఏ గదికి ద్వారం తెరిచి చూడగా అందులో దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు వజ్ర వైడూర్యాలు అక్కడ ఉన్నాయి అని ఆలయ సిబ్బంది ఈ ప్రపంచానికి తెలియచేయడం జరిగింది. అదే గదిలో మహావిష్ణు స్వామి వారి 3.5 ఫీట్ల బంగారు విగ్రహం ఉంది. దానికి వజ్ర వైడూర్యాలు కూడా పొదిగి ఉంచడం జరిగింది. అదేవిధంగా 18 ఫీట్ల పొడవైన బంగారం చైను, వజ్ర వైడూర్యాలు, అలాగే ఖరీదైన రాళ్ళు కూడా లభ్యమయ్యాయి. అయితే ఇప్పుడు అందరి చూపు కూడా చివరికి బి మీద ఉన్నాయి. ఇంతకీ ఆ బి గదిలో ఏమని ఉంది అనే మిస్టరీ కోసము ప్రజలంతా కూడా ఏమనుకుంటున్నారు అంటే, ఈ ఒక్క గదిలోని ఇతర గదుల కంటే కూడా అత్యధికంగా నిధి ఉండేందుకు ఆస్కారం ఉంది అని. కానీ ఎంత ఉంది అనేది మాత్రం ఇంతవరకు ఎవరు కూడా తెలుసుకోలేకపోయారు. ఈ ఆలయం ఇంతవరకు తెరవకపోవడమే అందుకు కారణము. ట్రావెన్కోర్ రాజవంశం పూర్వం నుంచి కూడా ఈ ఆలయ సంరక్షణ చేస్తూ ఉన్నారు. ట్రావెన్కోర్ కుటుంబీకులు నాగబంధం ఉన్న ద్వారాలను ఎప్పటికీ కూడా తెరవడానికి సాహసం చేయరాదు అని, అలా చేస్తే అది విశ్వాసాలకు మరియు పూర్వీకుల ఆనవాయితీకి వ్యతిరేకంగా ఉంటుంది అని తెలిపారు. ఈ మందిరం కోసం అయితే ప్రజల్లో ఎన్నో రకాల అనుమానాలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఈ ద్వారం తెరిస్తే ప్రపంచమంతా కూడా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటుంది అని, 2011లో దేశంలోని అత్యున్నతమైన న్యాయస్థానం కూడా దీనికి తీర్పును ఇచ్చింది. పద్మనాభస్వామి వారి బీకి చెందిన గది ద్వారాలు తెరవకుండా ఉండడమే ఉత్తమము అంటూ ఆదేశాలు జారీ చేసింది. అయితే చరిత్రకారుడైన ఎమాలి హైకీ అనేటువంటి రచయిత ట్రావెన్కోర్ గైడ్ బుక్లో ఆలయానికి సంబంధించిన గది ద్వారాల కోసము కొన్ని విషయాలు అయితే వివరణ ఇచ్చారు. గతంలో అంటే 1931లో కొందరు వ్యక్తులు బి అక్షరం కలిగిన గది ద్వారాన్ని తెరిచేందుకు ప్రయత్నాలు చేశారు. అప్పుడు కొన్ని వేల కొలది పాములు ఆలయ ద్వారం వద్ద అడ్డుగా వచ్చి చేరాయి. అంతకుముందు అంటే 1908లో కూడా ఇలాంటి సంఘటననే జరిగింది. ఆ తర్వాత బలంగా ప్రజల్లో ఒక ప్రశ్న అయితే మెదిలింది. ఆ గదిని తెరచాలనుకున్నప్పుడల్లా కూడా లక్షల్లో పాములు ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు ఇక్కడికి ఎలా రాగలుగుతున్నాయి అనే ఆలోచన అయితే ప్రారంభమయ్యింది. అయితే ఈ బి గదిలో ఉన్న నగలను రక్షించడానికి ఇవి కాపలాగా ఉన్నాయో లేదంటే ఆ గదిలో ఉన్న ఏదైనా అద్భుతమైన రహస్యానికి చెందిన వస్తువో, ఈ వస్తువును ప్రపంచం ముందుకు తీసుకొని వస్తే ఏదైనా అనర్థం సంభవిస్తుందా? ఎందుకంటే ఎప్పుడైతే ద్వారాలు తెరవడానికి గది ముందుకు వెళ్ళారో క్షణాల్లో ఆ ద్వారం వద్దకు ఈ పాముల గుంపు అనేది వచ్చేస్తుంది. ఇక్కడే ఇంకో ప్రశ్న కూడా వస్తుంది. అయితే ఈ పాములన్నీ కూడా గతం నుంచి ఈ గదిలోనే ఆసనంగా భావిస్తూ ఇక్కడే ఉంటూ ఉన్నాయా, లేదంటే పాముల వంశానికి చెందిన ఏదైనా గుప్త రహస్యం ఇందులో దాగి ఉందా? ఇక్కడ అన్నిటికంటే కూడా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఈ ద్వారానికి ఉన్న తలుపులకు ఇటు అటుగా తెరిచి మూసేందుకు గడే అనేది లేకపోవడము. వాస్తవానికి వీటికి ఉన్న తలుపులన్నీ కూడా ఐరన్తో తయారు చేశారు. అలాగే ఈ తలుపు పైన రెండు పాములు నోరు తెరిచి హెచ్చరిస్తున్నట్లుగా ఉంటుంది. ఈ తలుపుకు నట్ బోల్ట్ కానీ తాళం చెవి కానీ లేకపోవడం అనేది విశేషము. ఈ ద్వారం నాగపాశం లేదా నాగబంధంతో బంధించి ఉందినట్లుగా భక్తులు చెప్తూ ఉంటారు. ఈ ద్వారం తెరవడానికి మరొకసారి కూడా ప్రయత్నం జరిగింది. అయితే ఈసారి ఆ వ్యక్తి ఆ ద్వారం వచ్చి తలుపు పైన ఉన్న నాగపాముల చిత్రాలను చూసి భయంతో తను చేసేటువంటి పనిని అక్కడనే ఆపివేశారు. అయితే ఆ తర్వాత కూడా అతని మనసులో చాలా వింతైన ఆలోచనలు వస్తూ ఉండాలి. వాస్తవానికి అతను చాలా భయపడిపోయారు. పురాణాల ప్రకారం ట్రావెన్కోర్ రాజు అత్యంత విలువైన వజ్ర వైడూర్యాలు, నగలు, అలా అనేక నిధులు ఈ బి బ్లాక్లోనే దాచిపెట్టినట్లు సమాచారం. ఆ ద్వారాలు దాదాపుగా 1000 ఏండ్ల నుంచి ఎవ్వరూ కూడా తెరవలేకపోయారు. ఆ తర్వాత దీన్ని ఒక శాపం వెంటాడుతుంది అంటూ అపోహాలు కూడా మొదలయ్యాయి. ఈ విషయం కానీ తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. టిపి సుందర్ రాజన్ ఆయన ఆధ్వర్యంలో ఈ బి బ్లాక్ ద్వారము తెరిచేందుకు సన్నాహాలు జరుగుతూ ఉండాలి. అయితే ఇది ప్రారంభానికి ముందే టిపి సుందర్ రాజన్ అనే పూజారి ఆకస్మికంగా మృతి చెందారు. అతను ముందుగానే తెలియచేశారు, మందిరంలో ముఖ్యంగా బి బ్లాక్లో అత్యధిక మౌలికమైన ఆభరణాలు ఉన్నాయి అంటూ బహిర్గతం చేయడం జరిగింది. దీంతోపాటు ఇంత ధనిక మందిరానికి సంబంధించి బాగోగులు చూసుకోవడం అత్యధిక కష్టము అంటూ నివేదికను కూడా ఇచ్చారు.
దీని వెంటనే ప్రభుత్వం తమ ఆధీనంలో తీసుకోవాలి అని అభ్యర్థన కూడా చేశారు. ఆ తర్వాత ఈ కేసును న్యాయస్థానానికి తీసుకొని వెళ్ళినప్పుడే సుందర్ రాజన్ అనే పూజారి మృతి చెందారు. అయితే దీనిపైన స్పందించిన ఆయన కుటుంబీకులు అత్యధికంగా ఒత్తిడి కారణంతోనే ఆయన మృతి చెందినట్లుగా మీడియాకు వివరణ ఇచ్చారు. పద్మనాభస్వామి వారి ఈ గది ద్వారాన్ని నాగబంధం లేదా నాగపాశంతో బంధించడం జరిగింది. ఒకవేళ ఈ ద్వారాలు తెరవాలి అంటే ఒకే ఒక మార్గం ఉంటుంది, అది గరుడ మంత్రంతోనే సాధ్యమవుతుంది. ఈ ద్వారం తెరవడానికి ఆ మంత్రంలో ఏదైనా ఒక్క తప్పిదం జరిగితే క్షణాలలో అతని ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. అందుకే ఇంతవరకు కూడా ఈ ద్వారాన్ని తెరవడానికి ఎవ్వరూ కూడా సాహసం చేయలేదు. ఈ మంత్రాన్ని కేవలం ఒక సిద్ధియోగి మాత్రమే చేయగలడు. ఆయన వస్తాడు, ఆయన వచ్చి ఒక ప్రణాళిక మంత్రంగా ఈ ద్వారాలను తెరుస్తారు. అయితే ఆ యోగి 16వ శతాబ్దానికి చెందిన వారుగా భక్తులు విశ్వసిస్తున్నారు. అయితే దీనికి కాలం ఆయన భూతకాలం నుంచి వర్తమాన కాలానికి వస్తారు, లేదంటే ఇప్పటికి కూడా మన మధ్యలోనే సాధారణ జీవితంలో నిమగ్నమై ఉండవచ్చు. అదేవిధంగా హిమాలయాలో దీర్ఘమైన తపస్సులో కూడా ఉండవచ్చు. అయితే సమయం వచ్చినప్పటికీ ప్రపంచం ముందు ఈ ద్వారానికి సంబంధించిన పూర్తి రహస్యాలు అనేవి అందరికీ తెలియక తప్పదు. ఓకే, మరి శ్రీ పద్మనాభస్వామి ఆలయ గదికి సంబంధించి రహస్యము, ఇందులో నిధులు ఉన్నాయా, లేదంటే ప్రాచీన కాలానికి చెందిన ఏవైనా యుద్ధ ఆయుధాలు, టైం మిషన్ లాంటివి ఏవైనా యంత్రాలు ఏవైనా సరే మన నుంచి దూరంగా ఉన్న దివ్యశక్తులు ఉండవచ్చా, లేదంటే దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.